జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సెప్టెంబర్ మాసమైనటువంటి ఈ 9వ నెలలో ధనుస్సు రాశి కలిగినటువంటి ప్రేమికులకి 1వ తారీఖు నుండి 30వ తారీఖు సోమవారం త్రయోదశితో ముగిసేటటువంటి ఈ సెప్టెంబర్ మాసం యందు ఈ ధనుస్సు రాశి కలిగిన స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికులకి ఎటువంటి పరిస్థితులు, ఏ ఏ అంశాల మధ్య ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ ఏ పరిస్థితులు అనుకూలిస్తాయనే దాని గురించి, అసలు ఈ రాశి కలిగిన ప్రేమికులకు ప్రేమ ఫలితాలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారి మధ్య, ప్రేమికుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలు, కాస్త స్వార్థ బుద్ధితో కలిగినటువంటి ఏదైతే గత కొద్ది రోజులుగా సమస్యతో సతమతం అవుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో కొంచెం అవి కుదుట పడేటటువంటి పరిస్థితులు జరగవచ్చు. అలాగే ప్రేమికుల మధ్య చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధతలు, ప్రతి విషయానికి ఆవేశమైనటువంటి నిర్ణయాలు, మనసుకి నోటికి ఎంత మాట వస్తే అంత మాట యూజ్ చేసేటటువంటి పరిస్థితులు, ఒక్కొక్కసారి మధ్య వాళ్ళ చెప్పుడు మాటల వలన కూడా అనుకోకుండా సమస్యలు పడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం యందు ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఉన్నాయి. కాబట్టి ప్రేమ కలిగినటువంటి వారు ప్రేమికుల మధ్య ఏ విషయంలో కూడా తొందరపడి నిర్ణయం తీసుకోకుండా కాస్త అప్రమత్తంగా వ్యవహరించడం మంచిది. అలాగే కాస్త ప్రేమికుల మధ్య కొంతవరకు రిలేషన్ కూడా కొద్దిగా పెరిగి పెద్దదవుతుంది. ఇంతకు ముందున్న వాటితో పోల్చుకుంటే ఈ మాసకాలంలో మాత్రము రిలేషన్ పరంగా కాస్త స్టాండర్డ్గా ఉన్నప్పటికీ ఏదో ఒక విధంగా సమస్యలు సృష్టించేవాళ్ళు, ఇబ్బందులు కలిగించేవాళ్ళు, మధ్యలో వాళ్ళు కాస్త అదృశ్యమయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి వీటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా నడుచుకోవడం చాలా మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి దూరమైనటువంటి ప్రేమికులని ఈ సమయకాలంలో మీరు కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు ఆశించినటువంటి ఫలితాన్ని మీకు సరిగ్గా ఇవ్వకపోవచ్చు. అలాగే విడిపోయినటువంటి వారు తిరిగి కలవడానికి మీరు పడేటటువంటి ప్రయాస కానీ, తొందరపాటు కానీ, మీరు తొందరపడి వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా కాస్త అవి నెమ్మదిగానే ఉండటము, ఆశించినటువంటి ఫలితాన్ని ఇవ్వకపోవటం, తర్వాత మీరు ప్రేమించిన విషయాన్ని ప్రేమించిన వ్యక్తికి తెలియపరిచే అంశంలో కూడా అంత పెద్ద మీకు సహాయ సహకారాలు అందవు. కాబట్టి మీరు ప్రేమించిన విషయాన్ని ప్రేమించే వ్యక్తికి తెలియపరచడము ఇది సరైన సమయము కాదు. అనువైన సమయం కానప్పుడు మీరు అన్ని విధాలుగా మనకు అనుకూలంగా ఉంటుందనుకోవటం అది మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీ మనసులో ఉన్న విషయాన్ని ప్రేమపరంగా తెలియపరచుకుని ఉండటం కూడా చాలా మంచిది. అలాగే కొంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమ ప్రభావం నుంచి మార్చాలనుకునే తల్లిదండ్రులు కూడా ఈ సమయకాలం మీకు ఏదైనా పిల్లల్ని బెదిరించే అంశంలో కానీ, గట్టిగా వాళ్ళని ఖండించే అంశంలో కానీ, వాళ్ళని ఏదైనా మీరు తెలివితోనో గట్టిగా భయంతోనో మీ మార్గంలో తీసుకురావాలని మీరు చేసే ప్రయత్నాలు కూడా మీకు అనుకున్నంత ఫలితాన్ని చూపించకపోవచ్చు. ఎందుకంటే ఈ సమయకాలంలో మీ పిల్లల ప్రేమకు సంబంధించిన విషయంలో నుంచి మీరు ఏదైతే వాళ్ళని మార్చడానికి చేసే ప్రయత్నాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆశించిన ఫలితాలు మీకు ఇవ్వవు. తర్వాత దాని వలన మీరు గట్టిగా బలవంతం చేయటం వల్ల ఏరే రకంగా మీరు బాధపడతాము, తర్వాత దుఃఖించటము, కొంత విలువైనటువంటి ప్రాణాలకు సంబంధించిన నష్టం కూడా ఏర్పడవచ్చు. కాబట్టి ఆ విషయాలు అధిగమించినటువంటి బలవంతం చేయడానికి వీలు లేకుండా వేరే దారులో వారిని ఏ విధంగా దారి మళ్లించాలనేటటువంటి స్థితి మీద దృష్టి పెట్టి చేయటం మంచిది. పిల్లలు కూడా మీ ప్రేమ తల్లిదండ్రులు తెలియపరచడానికి కూడా ఈ సమయం మీకు అనువుగా లేదు. కాబట్టి ఏదైతే మీ మనసులో ఉన్న విషయం ఈ ప్రేమకు సంబంధించింది పెద్దవాళ్ళకు తెలియపరచాలనుకుంటున్నారో దాన్ని వీలైనంత వరకు కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేయటము, ఈ సమయంలో కాస్త వాళ్ళు తెలియపరచకుండా ఉండటము చాలా మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి భార్యాభర్తల్లో కానీ ప్రేమించుకున్నటువంటి స్త్రీ పురుషులలో కూడా రెండు ఒకే దశ అయినటువంటి కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. ఏమిటంటే చాలా కాలంగా ప్రేమికుల మధ్య ప్రేమగా ఉంటూ మధ్యలో పరస్త్రీ వలనో పరాయి వ్యక్తి వలనో వీళ్ళ మనసు వేరే వైపున వెళ్ళి ఇష్టపడినటువంటి వారిని పట్టించుకోకపోవటం, లేదంటే పెద్దవారి యొక్క చెప్పుడు మాటల వలన విని దూరం అవటము, కొంతమంది వీళ్ళ మనసును మార్చి ఇష్టం ఉన్నటువంటి వ్యక్తికి దూరం చేసేటటువంటి ప్రయత్నాల వలన ఆ ఇష్టపడేటటువంటి మనసు వారి గురించి ఆవేదన పడి దుఃఖపడేటటువంటి పరిస్థితి ఎవరైతే ఉందో ప్రేమికులలో కానీ భార్యాభర్తల్లో కూడా పురుషుడు పరస్త్రీ వలనో, తర్వాత స్త్రీ పరపురుషుడు వలనో కుటుంబాన్ని, ఇల్లుని, సంసారాన్ని పట్టించుకోవడం, రోడ్డును వదిలేసి సమాజంలో నలుగురిలో నవ్వులు పాలవుతున్నామన్న విషయం కూడా అర్థం కాకుండా వారు మనసు కనిపించినట్టుగా పరస్త్రీతోనే స్నేహం చేస్తూ వ్యక్తిగతంగా సంబంధాలు ఏర్పరచుకొని అత్తమామలు, తల్లిదండ్రులు, కుటుంబీకులు కావాలని చేసేటటువంటి కొన్ని చెడు ప్రభావాల వలన ఏదైతే ఇరువురు విడిపోయేటటువంటి పరిస్థితికి రావడము, తర్వాత కోర్టులని, గొడవలని, పంచాయతీలని, స్టేషన్లని, కేసులని ఈ తరహా సంబంధించిన చిక్కులు చికాకులు ఎదురవ్వటము, ఈ సంబంధించినటువంటి ఇబ్బందులతో దుఃఖపడుతూ బాధపడుతున్న అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీరు ఇంకాస్త బాధించబడేవి, ఇంకాస్త ఇబ్బంది పడేటటువంటి సంఘటనలు, ఇంకొంచెం దుఃఖపడే సంఘటనలు అధికమయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి దాని గురించి మీరు కొంతవరకు కాస్త ధైర్యంగా గుండె నిబ్బరంగా ఉండటం చాలా మంచిది. అలాగే కొన్ని వివాహేతర సంబంధాలు కలిగినటువంటి పరిచయాలు, ఒక్కొక్కరు తమ ప్రేమని ప్రేమించినటువంటి స్నేహాల్లో కానీ ప్రేమలో కానీ కొంతమంది ప్రేమించుకొని మోసపోయామనే సంగతి తెలుస్తుంది. ఎలా అన్ఎక్స్పెక్టెడ్గా ఉన్నన్ని రోజులు ప్రేమగా ఉంటూ ఒక్కో సందర్భంలో ఒక సమయం సందర్భంలో సంబంధం లేదని దూరం అవటము, కొందరు బతుకు తెరువు కోసం బయట దేశాలకు వెళ్ళి అక్కడ కొంతమంది వ్యక్తులతో స్నేహాలు ప్రేమలు ఏర్పడ్డాక వాళ్ళు దూరం అవటం వల్ల దానివల్ల వేతన పడేవాళ్ళు, చదువుల కోసం ఉద్యోగాల కోసం ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాలు వివాహేతర సంబంధాలు ఏర్పరచుకొని మధ్యలో కొన్ని రోజులకే మానసికమైన వేదన, మానసికమైన బాధపడుతూ ఏ విధంగా వారిని పొందాలో అర్థం కాక వేదన పడేవి. గవర్నమెంట్లో కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ ఉద్యోగాలలో చేసేవారు కూడా పెద్దవాళ్ళని కాదని వారిని నమ్మి మనస్ఫూర్తిగా వాళ్ళతో నడిచి కొన్ని తప్పటడుగులు కూడా వేసి తిరిగి తీరా వారితో కలిసి ఉందాం అనుకునే సమయంలో పెద్దలు ఒప్పుకోవట్లేదనో, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదనో, ఏరే సంబంధాలు చూశారనో, ఏరే సంబంధాలు అవుతుందనో, మా ఇంట్లో వాళ్ళు కుదరట్లేదనో చెప్పి ఎవరైతే స్త్రీలలో పురుషులలో కాదని ఎలిగేషన్స్ పెట్టి ఫోన్లు మాట్లాడకపోవటం, బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఫోన్లు సంబంధం లేదని తీసేయటము, ఇలా ఏవైతే కొన్ని ఇబ్బందులు విభేదాలు ఎదురవుతూ సమస్యలు జరుగుతూ వస్తూ ఉన్నాయో ఈ తరహా సంబంధించిన వివాహేతర సంబంధాల వలన కూడా కొంత మానసికమైనటువంటి బాధపడే వారికి ఈ సమయకాలం కాస్త గడ్డు కాలంగా, ఇంకాస్త మనశ్శాంతి కోల్పోయే విధంగా, ఇంకాస్త ఒత్తిడిలో పడే విధంగా నడుస్తూ ఉంటుంది. దాని గురించి మీరు పెద్దగా దృష్టిలో పెట్టుకోవద్దు. కొంతమంది పడని వారు కొన్ని చేసే చెడు ప్రయోగాల వలన, కొంతమంది కావాలని మరుగు మందు వశీకరణ పూజల వలన కూడా మన దారిలో ఉన్నవారు పరదారిలోకి తీసుకెళ్ళటం, మనకు అనుకూలంగా ఉన్నవారిని వాళ్ళకు అనుకూలంగా పెట్టుకోవటము, మనకు దుఃఖం మిగిల్చి వాళ్ళకి సంతోషాన్ని ఆనందాన్ని రంజింపజేసుకునేటటువంటి పరిస్థితులు కొన్ని చెడు ప్రయోగ ప్రభావాల వల్ల కూడా జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సమస్యలు ప్రయోగాలు జరగటం వల్ల ఏమన్నా ఈ సమస్యలు జరుగుతుందని తెలుసుకోకపోవడం కూడా మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి మీకు ఏదన్నా వ్యక్తిగతంగా కానీ వేరే పరంగా కానీ ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియక ఏ విధంగా ముందుకు రావాలో అర్థం కాకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే 100% ఈ సమస్యని కొద్ది రోజుల్లోనే పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వేజన సుఖినో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.